హాయ్ ఎవ్రీవన్, క్లైమేట్ అంతా కూల్ కూల్గా ఉంది తుఫాన్ వల్ల. మాకేమో వేడి వేడిగా బిర్యానీ తినాలనిపించింది. ఇంకంతే వెంటనే బిర్యానీ స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకున్నాము. తర్వాత చికెన్ దమ్ పెట్టడానికి కొన్ని బిర్యానీ స్పైసెస్ అలాగే కొన్ని ఆనియన్స్ వేసి బాగా వేయించుకున్నాము. తర్వాత కట్ చేసిన ఒక టమోటా వేసి అది కూడా కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, 3 to 4 పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. తర్వాత వేరే గిన్నెలో చికెన్ వేసి కొంచెం ఆయిల్ వేసి చికెన్లో వాటర్ అంతా పోయే వరకు ఉంచి తర్వాత చికెన్ కూడా వేసుకున్నాము. ఆల్రెడీ చికెన్ దగ్గరగా అయిపోయింది కదా, వాటర్ అంతా పోవడం వల్ల త్వరగా అయిపోతుంది. ఇంకొంతసేపు బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం దగ్గరగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్స్ పెరుగు కూడా వేసుకున్నాము బాగా గిలకొట్టుకుని. నెక్స్ట్ తర్వాత బిర్యానీ రైస్ తీసుకున్నాము. బిర్యానీ రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని బాగా రైస్కి అంతా నెయ్యి పట్టేలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వేరే గిన్నెలో బిర్యానీ రైస్కి సరిపడగా వాటర్ తీసుకున్నాము. ఒక గ్లాస్ బియ్యానికి మేమైతే 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాము. వాటర్ బాగా మరిగిన తర్వాత కొన్ని బిర్యానీ స్పైసెస్ వేసి కొంచెంసేపు మరిగించిన తర్వాత కొంచెం పుదీనా, అలాగే ఆల్రెడీ ముందుగా వేసాం కదా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ మనకి సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా బాగా మరిగిన తర్వాత కొంచెం పెరుగు వేసాము. పెరుగు వేసిన తర్వాత బిర్యానీ రైస్ నెయ్యిలో వేసుకున్నాం కదా, ఆ రైస్ కూడా బాయిల్ అయిన వాటర్లో వేసుకున్నాము. ఇది ఒక 50% కుక్ అవ్వాలి. కొంచెం వాటర్ ఉండగా ఆల్రెడీ చికెన్ దమ్కి రెడీ చేసుకున్నాం కదా, అది మొత్తం ఈ బిర్యానీ రైస్లో వేసుకోవాలి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాము. తర్వాత ఇది మొత్తం బాగా కలిసేలా పైనుంచి కిందకి స్లోగా, ఎక్కువగా కాకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టేసుకుని పైనుంచి ఏదైనా బరువంటి పాత్ర పెట్టేసుకున్నామంటే మనకి చికెన్ దమ్ బిర్యానీ అనేది బాగా ఉడికింది. నాకైతే ఇదంతా ఈ బిర్యానీ అయితే నేను చేయలేదు, మా బావ డైరెక్షన్లో నేను చేస్తాను. తన పక్క నుండి ఒక్కొక్కటి ఎలా చేయాలో చెప్తా ఉన్నారు, దాన్ని బట్టి నేను అలా ఫాలో అయిపోయాను. ఇది బరువు పెట్టిన తర్వాత ఒక 15 మినిట్స్ లో టు స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. అంతే, చికెన్ దమ్ బిర్యానీ రెడీ. బిర్యానీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఈ బిర్యానీ ఎలా పొగలు వస్తుంటే బాగా టెంప్టింగ్గా ఉంది, వెంటనే పెట్టుకున్నాం. ఇంకా ఒక పక్కేమో చల్ల చల్లగా గాలి వర్షం అవి వస్తున్నాయి. మేము మాత్రం బిర్యానీ ఎంజాయ్ చేసాము. మా పిల్లలు కూడా బాగా తిన్నారు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.